రాష్ట్రంలో ప్రజారోగ్య వ్యవస్థను బలోపేతం చేయడానికి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కృషి చేస్తుందని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గార్లపాటి నందకిషోర్ తెలిపారు. ఆదివారం సాయంత్రం Tirupati ప్రెస్ క్లబ్లో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐఎంఏ శాఖకు 22,000 మందికి పైగా సభ్యులున్నారని, 26 జిల్లాల్లో 99 శాఖలు ఉన్నాయని తెలిపారు. ప్రతి జిల్లాలో ఐఎంఏ కనీసం 4 గ్రామాలను దత్తత తీసుకుని అక్కడి ప్రజల సంపూర్ణ ఆరోగ్య పరిరక్షణకు కృషి చేయాలని ప్రణాళిక రూపొందిస్తున్నామని తెలియజేశారు. ఏ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా అక్కడ ప్రజల ఆరోగ్యం కీలక పాత్ర పోషిస్తుందని, ఆరోగ్య పరిరక్షణలో తమ సభ్యులు ప్రభుత్వానికి చేయూతనిస్తున్నారన్నారు. గ్రామీణ ప్రాంత మహిళలు ఎక్కువగా రక్తహీనతతో బాధపడుతున్నారని, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇప్పుడు క్యాన్సర్, రక్తపోటు, మధుమేహం వంటి దీర్ఘకాలిక వ్యాధులు పెరిగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వాటి నిరోధానికి ప్రజా చైతన్య కార్యక్రమాలను చేపట్టాలని నిర్ణయించామన్నారు. అలాగే మన దేశంలో యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ AMR ప్రమాదం పొంచి ఉందని, దీనివల్ల రాబోయే రోజుల్లో అంటువ్యాధుల నుండి ప్రజలను రక్షించడం కష్టమవుతుందన్నారు. విచక్షణారహితంగా యాంటీబయాటిక్స్ వాడడమే అందుకు కారణమన్నారు. మోతాదు ప్రకారం మందులు వాడకపోతే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్కు దారితీస్తుందన్నారు. ఇప్పటికే ఈ రెసిస్టెన్స్ కారణంగా క్షయవ్యాధిని నిర్మూలించలేకపోతున్నామన్నారు. రాష్ట్రంలోని ఫార్మసీల్లో పనిచేస్తున్న ఫార్మసిస్టులు, అసిస్టెంట్లను ఏఎంఆర్పై శాస్త్రీయ అవగాహన కల్పించేందుకు కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. ప్రభుత్వం నుండి కూడా కొన్ని విషయాల్లో వైద్యులకు సహకారం అవసరమన్నారు. ముఖ్యంగా విద్యుత్ ఛార్జీలు కమర్షియల్గా వేయడం, బిల్డింగ్ ఆస్తి పన్నులలో, మందులపై, వైద్య పరికరాలపై జీఎస్టీ తగ్గించడం ద్వారా వైద్యాన్ని భారం కాకుండా చూడాలన్నారు. వైద్యులు అన్ని వ్యాధులను, యాక్సిడెంట్లో రోగులను అన్ని సందర్భాల్లో బతికించడం సాధ్యం కాదని, అప్పటికే శరీర అవయవాలు దెబ్బతిని ఉంటాయని, అలాంటి రోగులను ప్రతి వైద్యుడు బ్రతికించడం కోసమే తీవ్ర ప్రయత్నం చేస్తాడని, అప్పుడు ఖర్చు పెరగడం సహజమని, అలాంటి సందర్భాల్లో రోగి మరణించినప్పుడు రోగి బంధువులు వైద్యులపై, వైద్యశాలలపై దాడులు చేయడం తగదన్నారు. ఆ దాడులను ఎదుర్కొనేందుకు రాష్ట్ర ప్రభుత్వం 2008లో ఓ చట్టం తీసుకువచ్చిందని, ఆ చట్టంలో ప్రస్తుతం మరికొన్ని మార్పులు చేసి కఠినంగా అమలుపరచడం ద్వారా వైద్యులపై దాడులు అరికట్టాలన్నారు. ఈ మీడియా సమావేశంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పూర్వ జాతీయ ఉపాధ్యక్షులు డాక్టర్ దొగుమాటి శ్రీహరిరావు మాట్లాడుతూ, వైద్యులకు సింగిల్ విండో విధానం ఉండాలని, వేస్ట్ మేనేజ్మెంట్ ద్వారా హాస్పిటల్లో ఉన్న బెడ్స్కు అన్నింటికీ కాకుండా సరాసరిని అలాగే బరువుని బట్టిగానే ఛార్జ్ చేయాలని, 15 మీటర్ల కన్నా తక్కువ ఉన్న ఆసుపత్రులకు ఫైర్ ఎన్ఓసి లేకుండా రెన్యువల్ చేయాలని కోరారు. ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ టి జనార్దన్, నూతన అధ్యక్షులు డాక్టర్ ఏఆర్ రెడ్డి, ఐఎంఏ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి డాక్టర్ టి సేవకుమార్, నూతన కార్యదర్శి డాక్టర్ ఎం శ్యాంబాబు, కోశాధికారి డాక్టర్ రెడ్డెప్ప పాల్గొన్నారు.
యూనివర్సల్ హెల్త్ కేర్ ఉంటే ఏంటంటే ప్రజల యొక్క జేబులోంచి డబ్బులు పడకుండా ప్రభుత్వం అందరికీ ఇన్సూరెన్సు, అన్ని స్థాయిల వైద్యం అందజేయాలనే సూచనని మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నుంచి వాళ్ళకి అందజేసాం. అంతేకాకుండా మీరు బడ్జెట్ కేటాయింపులు చూస్తే మన జీడిపిలో 1.1% నుంచి 1.5% వరకే హెల్త్ బడ్జెట్కి కేటాయింపులు జరుగుతున్నాయి.
హెల్త్ బడ్జెట్ కేటాయింపులు 2.5 కానీ 3.5%కి పెంచాలనేది మరొక సూచన అందజేశాం. ఎందుకంటే అరకొర కేటాయింపులు ఉంటే అన్ని స్థాయిల వైద్యం అందించాలన్నా కష్టమవుతుంది కాబట్టి మేము ప్రజల తరపు నుంచి ఆలోచించి ఆ బడ్జెట్ కేటాయింపులు, హెల్త్ బడ్జెట్ కేటాయింపులు పెంచాలని చెప్పి అప్పుడు డిమాండ్ చేయటం జరిగింది. అలానే చూస్తే యాంటీబయాటిక్స్ రెసిస్టెన్స్ మనకి ఈ మధ్య అందరు గమనిస్తే యాంటీబయాటిక్స్ వాడకం పెరగటం వల్ల ఉన్న యాంటీబయాటిక్స్ యొక్క పనితనం తగ్గిపోతుంది. రెసిస్టెన్స్ వల్ల వాడంగా వాడంగా అవి పనిచేయవు, కొత్త రకం యాంటీబయాటిక్లు రావాల్సి వస్తుంది. దీనివల్ల ఖరీదు పెరుగుతుంది కాబట్టి మేము కూడా డ్రగ్స్ నాణ్యత ప్రమాణాలు పెంచాలని, ఆ క్వాలిటీ టెస్టింగ్ కానీ అన్నీ ప్రాపర్గా చేయాలని ఇవన్నీ కూడా సూచనలు అందజేసాం.
దగ్గర 100 బ్రాంచులతో 26 జిల్లాల్లో ఉన్నటువంటి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పలు సేవా కార్యక్రమాలు, అదేవిధంగా వైద్యులకు వాళ్ళ కుటుంబాలకు రక్షణగా నిరంతరం వైద్య విద్యా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దానిలో మనం చూసినట్లయితే ముఖ్యంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పేద ప్రజలకు, అదేవిధంగా ఆవాగమం చలాయని చెప్పని ఓ విలేజ్లో ఉన్న వారికి, అదేవిధంగా అనీమియా ఫ్రీ రక్తహీనత ఉన్న వాళ్ళ సేవలు చేయటం, ఎయిడ్స్, అదేవిధంగా లెప్రసీ, వీళ్ళందరి కోసం కూడా ఎన్నో కార్యక్రమాలు అన్నీ చేయటం జరిగింది. ఈరోజు ఉన్నటువంటి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఎన్నో కార్యక్రమాల్లో భాగంగా ఈ బ్రాంచుల ద్వారా మేము వైద్యుల సమస్యలు, అదేవిధంగా మెడికల్ విద్యార్థుల సమస్యలు ఇవన్నీ కూడా పరిష్కరించేదానికి చాలా మార్గనిర్దేశం చేస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో మాకు అకాడమిక్ సెక్షన్స్ ఉంటాయి. అకాడమిక్ మెడికల్ స్పెషాలిటీస్, CGP అని చెప్పి కాలేజ్ ఆఫ్ జనరల్ ప్రాక్టీషనర్స్, ఈ విధంగా రీసెర్చ్ ఓరియంటెడ్ ఇన్స్టిట్యూట్స్ ఇవన్నీ కూడా ఉండి ప్రజలకు ఏ విధంగా వైద్యుల ద్వారా సేవ చేయాలని చెప్పిన దానికి నిరంతరం చేస్తూ ఉంటాం.